Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఈ జనరేషన్లో ఇన్ఫర్టిలిటీకి సంబంధించి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బట్ ఈ యొక్క పొజిషన్ అంటే ఈ యొక్క కేసెస్ మీరు తీసుకోవాలని మీకు ఎందుకు అనిపించింది యాజ్ అ డాక్టర్గా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఒక infertility పేషెంట్. సో నాది కూడా ivf ద్వారానే I have kids now. So నాకు నేను చదువుకున్నప్పుడే ivf చేయించుకున్నా, బట్ అప్పటి నుంచి కూడా నాకు infertility అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉండేది. అండ్ మేము హైదరాబాద్ మూవ్ అయ్యాక నాకు easy accessibility plus to maintain life and work balance నాకు infertility బాగుంది అనిపించింది. ప్లస్ మదర్హుడ్ ఒక తీపిదనం, like I'm enjoying the rewards of motherhood ఇప్పుడు. ఎవ్రీ డే నాకు ఐల్ బి వెయిటింగ్ అనమాట, వర్క్ అయిపోయిన వెంటనే పిల్లల దగ్గర ఎప్పుడు వెళ్తాను, when I spend time with them. They like stress busters. ఏం స్ట్రెస్ గుర్తురాదు and I enjoy so much. వాళ్ళతో ఉన్నప్పుడు ఇంకా ఇంకా ఆనందం పొందుతా ఉంటా. And every day I thank God for this opportunity. So ఇలాంటిది I want to share with other women. And there ఇప్పుడు మీరు అన్నట్టు ఈ కాలంలో ఇది ఎక్కువైపోయింది problem. So I want to help them. And not only infertility specialist and ivf specialist అంటే not that I want do only IVF for all women, వాళ్ళకి అవగాహన పెంచాలి.
రైట్ రైట్
అండ్ ఇలాంటివి అసలు ఈ స్టేజ్ వరకు రాకుండా కూడా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొంతమంది ఈ స్టేజ్ రావచ్చు, బట్ దీంట్లో కూడా ఎలా పెంచుకోవాలి ఛాన్సెస్ అన్నది. సో నాకు ఫస్ట్ నుంచి infertility ఇష్టం, and after I become a mother అది ఇంకా ఎక్కువ అయింది.
ఓకే. సో మీరు ఆ తర్వాత మదర్ అవ్వడం అండ్ ఎవరైతే నేను అసలు పేరెంట్ని అవ్వలేను అన్న వాళ్ళ దగ్గర నుంచి మీరు ప్రశంసలు అందుకోవడం, సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
That feels very nice and I feel very blessed to be in this position.
కదా?
అందరికీ ఆపర్చునిటీ రాదు కదా. అండ్ ఎవ్రీడే కూడా so many couples we see, and కొంతమందికి I can give my personal experiences and also help them. చాలా మంది infertility అన్నది ఈజీ కాదు, ఎమోషనల్లీ కూడా చాలా ఎఫెక్ట్ అవుతారు. అసలు నేను తల్లిని కానా, ఇంకెన్ని రోజులు, ఆ బాధ మనం we can't explain, అది ఎలా ఉంటుందో కూడా మనం చెప్పలేం.
బాధ.
ఎందుకంటే I also gone through that. అది ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయలేము అండ్ ఆ పొజిషన్లో లేని వాళ్ళకి అది అర్థం కాదు. సో అలాంటిది I can give them my personal inputs and keep giving them support and positivity.
So you ఎప్పుడు ఫీల్ అవ్వలేదా? ఇప్పుడు చాలా మంది నార్మల్ డెలివరీస్ కన్నా సి సెక్షన్ కంటే లైక్ సెక్షన్ ఆపరేషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు, సో ఇది ఒక కొద్దిగా లైక్ నాకు రేపొద్దున రాబోయే కాలంలో ఇది కాకుండా మళ్ళీ నార్మల్ డెలివరీస్కి చూస్తారేమో, ఇది పెద్ద నాకు ఇష్యూ అవుతుందా, లేదంటే ఈ అంటే ఇక్కడ నాకు మంచిగా మనీ వస్తుందా, లేదంటే ఒక ఫేమ్ వస్తుందా అని అనుకున్నారు అప్పుడే?
infertility?
Infertility.
No, నేను ఫేమ్ అండ్ మనీ గురించి ఏం ఆలోచించలేదు. ఫస్ట్ నా ఇంట్రెస్ట్ ఏంటి, నేను ఏ ఫీల్డ్లో ఉంటే I can serve better. ఇప్పుడు ఏ వర్క్లో అయినా మనకి ఇంట్రెస్ట్ ఉంటేనే we can give our full, దాని తగ్గ ఫలితమే మనకు వస్తుంది. సో నాకు ఇన్ఫర్టిలిటీలో ఇంట్రెస్ట్ ఉండింది, ప్లస్ నేను అది అనుభవించాను కాబట్టి I thought I can help patients better.
సో
కాంపిటీషన్ అన్నట్లు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు?
లేదు లేదు, కాంపిటీషన్ అన్నట్టు ఎప్పుడు ఫీల్ అవ్వాలా.
<laughs>
నేను ఎప్పుడు పక్కన వాళ్ళతో I don't compare. I want give my best. If I మన బెస్ట్ మనం ఇచ్చి దాని నుంచి మనకు వచ్చింది, if we're good and if we're honest, పక్కన వాళ్ళని, ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ని they even deviate. So అలా చేయకుండా ఆనెస్ట్ ఒపీనియన్ ఇచ్చి ఏది అవసరమో, అండ్ మనం ఆల్సో పేషెంట్ ఏం కోరుకుంటున్నారో అర్థం చేసుకోవాలి. కొంతమంది చాలా తక్కువ మ్యారీడ్ లైఫ్ ఉంటుంది, but they want children very quickly. అలాంటి వాళ్ళకి మనం ivf చెప్పొచ్చు, ఎందుకంటే they want it quickly, they want to go through that stress, and అలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేసి చేయించుకుంటారు. అండ్ వాళ్ళు తొందరగా పిల్లలు కలుగుతారు and they'll be happy. Doctor గారు మీరు అప్పుడు చెప్పారు, అందుకే మాకు ఇంత తొందరగా కలిగింది అని హ్యాపీ ఫీల్ అవుతారు కూడా. సో నేను ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచించలేదు. నా best I wanted to give and నాకు ఇంట్రెస్ట్ ఉన్నది. తర్వాత రిగ్రెట్ అవ్వకూడదు, ఎందుకంటే కొన్నిసార్లు ఈ జాబ్ కూడా టాక్సింగ్గా ఉండొచ్చు. అండ్ infertility అన్నది చాలా ఎమోషనల్గా మనం పేషెంట్స్తో చాలా టైం స్పెండ్ చేయాలి. మిగతా వాటిలాగా 5-10 మినిట్స్ ఎగ్జామిన్ చేసేసి ఓకే ఇది వాడేయండి వెళ్ళిపోండి అంటే సరిపోదు. వాళ్ళకి అర్థం చేపించగలగాలి మనం, నెక్స్ట్ స్టెప్స్ ఏముంటాయని ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏమి హర్డిల్స్ ఉంటాయని చెప్పాలి.
<giggles>
సో కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలి మనం.
got.
So that way నాకు ఎప్పుడు అనిపించలేదు, ఎందుకంటే I like it.
Okay.
అబ్బా ఏంటి ఎంతసేపు మాట్లాడాలా, యా చేస్తాం.
ఇష్టమైన జాబ్ ఎట్లా ఎంత కష్టమైనా చేసుకోవచ్చు అన్నట్టు. <chuckles>
సో అందుకని I wanted to do this.
That was awesome. So ఈ జనరేషన్ కిడ్స్‌కి తీసుకుంటే we know early ఏజ్‌లో ప్యూబర్టీ అనేది it's a main thing for a girl. Puberty stage అంటే అప్పట్లో 13 ఇయర్స్ లేదా 14 ఇయర్స్. సో this generation మీరు చూసే ఉంటారు, బిలో 10 ఇయర్స్ ఎర్లీ ప్యూబర్టీని చూస్తున్నాం. లైక్ మెచ్యూరిటీ అనండి, ఇంకా చాలా నేమ్స్ ఉన్నాయి మనకు తెలుగులో. And why is this reason happening అంటే మీరు ఏం చెప్తారు? The lack of the lifestyle గురించి అనుకోవచ్చా? లేదంటే how?
Lifestyle broadly we can say it's the lifestyle.
హ్మ్. హ్మ్.
Second environmental influences. చాలా కలుషితం ఎక్కువైపోయింది మనకి.
హ్మ్.
ఎలాంటి చోట్ల నుంచి ఎలాంటి కలుషితం వస్తుందో we don't know. Environment అంటే మనం పీల్చుకునే గాలే కాదు, తినే తిండి, వాడే యూటెన్సిల్స్ కానీ, లేదా పర్ఫ్యూమ్స్ ఆర్ అదర్ థింగ్స్, వాటిల్లో కెమికల్స్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని ఎలాంటి ఎఫెక్ట్ మన మీద పడుతున్నాయని we cannot tell.
హ్మ్.
సో దాని మూలంగా అయి ఉండొచ్చు.
హ్మ్.
లైఫ్ స్టైల్ వచ్చేసరికి ఇదివరకు పిల్లలు చాలా ఫ్రీగా ఉండేవాళ్ళు, ఎక్కువ శాతం ఆటల్లో ఉండేవాళ్ళు, తక్కువ శాతం ఇండోర్స్ ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు అలా కాదు. Because of screens or because of the pressure on education, ఎక్కువ చదువుకోవాలి, ఈ ర్యాంకులు కొట్టాలి, ఆ సీట్లు తెచ్చుకోవాలి, తర్వాత స్క్రీన్స్ కూడా, వాటి మూలంగా ఎక్సర్సైజ్ అన్నది తక్కువైపోయింది.
హ్మ్.
సో ఎక్సర్సైజ్ లేనప్పుడు మెటబాలిజం మారుద్ది బాడీలో, the balances change. So దాని మూలంగా కూడా తొందరగా ప్యూబర్టీస్ వస్తున్నాయి.
హ్మ్. అండ్ ఆల్సో ఈ యొక్క జనరేషన్ అమ్మాయికి, ప్రతి ఒక్క అమ్మాయి 10 మందిలో కనీసం ఒక 5 మెంబర్స్ అనుకోండి, PCOD, PCOS and also thyroid.
ప్రతి అమ్మాయి అనుభవిస్తున్న ఫీలింగ్స్ ఇవి. So why this is because ఈ ప్యూబర్టీ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదా? లేదంటే టైంకి గుడ్ హెల్త్ అంటే కొద్దిగా డైట్ కానివ్వండి, ఏదైనా మనం ఏం ల్యాక్ చేసామని we are feeling this kind of things అంటే?
మనం ఏదో చేసాము లేదా చేయలేదు కాబట్టి ఇది రాలేదు.
కాబట్టి కాదు.
మేబీ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అందరికీ అవగాహన పెరిగింది అండ్ డయాగ్నోస్టిక్ క్యాపబిలిటీస్ కూడా పెరిగినాయి.
యెస్. హ్మ్.
ఇదివరకు అందరికీ స్కాన్స్ చేసేవాళ్ళు కాదు, బ్లడ్ టెస్టులు చేసేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేస్తూ మూలంగా ఇప్పుడు ఈ బయటపడుతున్నాయి. And PCOS are PCOD కూడా పెద్ద జబ్బు కాదు.
okay. హ్మ్.
ఇప్పుడు నాకు ఎలాగైతే కర్లీ హెయిర్ ఉందో కొంతమందికి వాళ్ళ ఓవరీస్ అలా ఉన్నాయి, దాంట్లో అలా ఎగ్స్ అలా ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. ఓహ్!
దాని మూలంగా సిమ్టమ్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఆ సిమ్టమ్స్ కూడా వేరియస్ ఉంటాయి. కొంతమందికి ఎక్సెసివ్ అన్వాంటెడ్ హెయిర్, కొంతమందికి యాక్ని, కొంతమందికి హెయిర్ లాస్, కొంతమందికి వెయిట్ గెయిన్, ఇంకొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్.
రైట్. హ్మ్. హ్మ్. గెయిన్.
సో సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ చేసుకుంటా పోవచ్చు.
హ్మ్.
ప్లస్ అది కంట్రోల్ చేయగలగాలి అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి.
Okay.
Next thyroid issue.
Yeah!
Thyroid కూడా లైక్ ఇదివరకు హిమాలయాస్లో, హిల్లీ ఏరియాస్లో ఎక్కువ ఉండేది because they used to have lack of iodine. So iodine supplemented salt ఇప్పుడు మనకి ఇంట్రడ్యూస్ చేశారు.
ఓహ్!
That is one of the programs.
హ్మ్.
So దాని మూలంగా థైరాయిడ్ ఇష్యూ తగ్గుతుంది.
హ్మ్.
అండ్ ఇప్పుడు లైక్ I said, దీనికి కూడా అవేర్నెస్ ఎక్కువైపోయి డయాగ్నోసిస్ తొందరగా చేయగలుగుతున్నారు కాబట్టి థైరాయిడ్ ఎక్కువ అనిపిస్తుంది ఇప్పుడు.
హ్మ్.
మేబీ ఇదివరకు కూడా అలాగే ఉండేదేమో, ఇప్పుడు పెరుగుండొచ్చు. At the same time diagnosis కూడా తొందరగా చేస్తున్నారు కాబట్టి ఎక్కువైంది అనిపిస్తుంది.
హ్మ్.
అండ్ డెఫినెట్లీ ఆల్ these అన్నిటికీ కూడా మనం మారుతున్న లైఫ్ స్టైల్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ కారణాలు అయి ఉండొచ్చు.
హ్మ్. మీరు అంటుంటే ఎట్లా ఉంటుంది, అప్పుడు ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ మ్యామ్. కానీ we are in the process by the way అయిపోతూ ఉండేది కొన్ని ఇయర్స్ బ్యాక్. కానీ ఇప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నాం, హెల్త్ తగ్గిపోతుంది మనకి.
హెల్త్ తగ్గిపోతుంది, అవును. But again I think that trend is starting where people are trying to incorporate.
హ్మ్.
ఇంకా మధ్యలో అలా ఉండింది, మళ్ళీ ఇప్పుడు అవేర్నెస్ పెరిగి I think people are starting to look at their health.
Right. Right.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.